Welcome to Namitha News. నాయి బ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా ఎమ్మెల్యే షాజహాన్ బాషా జన్మదిన వేడుకలు. ఎమ్మెల్యే షాజహాన్ బాషా పుట్టినరోజు సందర్భంగా నాయి బ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో మంజునాథ, టీడీపీ నేతలు, కార్యకర్తల సమక్షంలో ఎమ్మెల్యే షాజహాన్ బాషాను ఘనంగా సత్కరించి కేక్ కట్ చేసి ఘనంగా వేడుకలను నిర్వహించారు. ఈ సందర్భంగా చైతన్య అనాథ శరణాలయంలో అన్నదానం, సేవా కార్యక్రమాలను టీడీపీ కార్యకర్తల నడుమ పుట్టినరోజు వేడుకలు చేసుకోవడం మరుపురాని దినంగా అభివర్ణించిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా. ఈ కార్యక్రమంలో నాయి బ్రాహ్మణ సంఘం మంజునాథ్, నరేంద్ర, బాబాయ్, హరి, ఖాదర్, టీడీపీ నేతలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ఇంత బాగా విచ్చేసిన మా తమ్ముళ్ళందరికీ, ఏమి ఎవరైతే నిరంతరం నాతో ఉంటాడో మహేష్, అదే కాకుండా మాతో ఇచ్చేసిన మా తమ్ముళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మీరు నా పట్ల పెట్టుకున్న ప్రేమకు మనం ఇంకా బాధ్యతగా ముందుకు నడుద్దామని చెప్పి సవినయంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
ఓం రాజాదిరాజాయ ప్రసఖ్యసాయినే నమో వయం why శ్రవణాయ కూర్మహే. సమే కామాన్ కామకామాయ మక్షం కామేశ్వర why శ్రవణో దదాతు. కుబేరాయ why శ్రవణాయ మహారాజాయ నమః. తచ్చన్యోరారుణీమహే. గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే. దైవీ స్వస్తిరస్తు నః. స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం. శన్నో అస్త్వద్విపదే చంచతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతిః. నభో నభో భవతి జాయమానోన్నాం కేతం.
వస్తాను, వస్తాను.
ఇట్లా, ఇట్లా, మీరు ఇట్లా వచ్చేయండి, ప్రస్తుతం ఇట్లా వచ్చేయండి.
వెనక్కి.
ఇంకా ప్రోగ్రామ్.
వెనక్కి రా, వెనక్కి రా, వెనక్కి రా, పూర్తిగా.
ఓకే.
అన్నా, ఉన్నాను అన్న, ఉన్నాను అన్న. ఆహారం మేడం.
రా తమ్ముడు. అన్నా, జెండా పైకి తమ్ముడు. షాజహాన్ బాషా గారి నాయకత్వం, షాజహాన్ బాషా గారి నాయకత్వం. అన్నకి అన్నకి ఆటలు పట్టుకోండి, పట్టుకో, ఇంకా ఇంకా లాంగ్ పట్టుకోండి.
ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ఇంత బాగా విచ్చేసిన మా తమ్ముళ్ళందరికీ, ఏమి ఎవరైతే నిరంతరం నాతో ఉంటాడో మహేష్, అదే కాకుండా మాతో ఇచ్చేసిన మా తమ్ముళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మీరు నా పట్ల పెట్టుకున్న ప్రేమకు మనం ఇంకా బాధ్యతగా ముందుకు నడుద్దామని చెప్పి సవినయంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.